ఢిల్లీ బ్లాస్ట్ ఖచ్చితంగా ఉగ్ర దాడి అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి, కానీ ఇంకా విచారణ కొనసాగుతోంది. ఢిల్లీ బాంబు దాడి వెనుక పాక్ తీవ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ఉందని చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇది నిరూపితమైతే మోదీ యాక్షన్ ఏ రకంగా ఉండబోతోంది? పహల్గామ్ దాడి తర్వాత మనం చూసాం ఉగ్ర శిబిరాలపై స్ట్రైక్స్, ఇప్పుడు మళ్ళీ ఉగ్ర శిబిరాలపై స్ట్రైక్స్ ఉండబోతూ ఉన్నాయా?
ఎస్ అండి, భారత ప్రధాని narendra modi గారు నిన్న భూటాన్ థింపు నుండి, అంటే భూటాన్ రాజధాని థింపు నుండి మాట్లాడుతూ ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఆయన ఎప్పుడు సహజంగా ఏంటంటే న్యాచురల్లీ హిందీలో మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఇంగ్లీష్లో ప్రసంగించడం జరిగింది. ఈ ఏప్రిల్ ఇరవై రెండు పహల్గామ్ దాడి అనంతరం ఆయన బీహార్ ఎలక్షన్లో బీహార్లో ఆయన ఇంగ్లీష్లోనే మాట్లాడారు. మళ్ళా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రపంచానికి ఆయన మెసేజ్ ఇస్తున్నారు, భారతదేశాన్ని మెసేజ్ అంటే ఇంకొక తీవ్రవాది స్థావరాలపై ఇంకొక దాడి భారతదేశం తప్పనిసరిగా చేస్తుంది అని ఇక్కడ అర్థమైపోతుంది. అప్పుడు పహల్గామ్ దాడి వెనకాల లష్కర్ ఈ తోయిబా, అంటే లాహోర్ దగ్గరున్న మురిద్కే కేంద్రంగా పనిచేసే లష్కర్ ఈ తోయిబా హఫీజ్ సయ్యద్ ప్రధాన పాత్ర పోషించాడు. కాబట్టి ఆపరేషన్ సింధూర్లో మే ఏడవ తారీఖున మన మిసైల్స్, మన ఎయిర్ ఫోర్స్ వెళ్ళి వాళ్ళని అటాక్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వెనకాల ఏది చాందినీ చౌక్ దగ్గర రెడ్ ఫోర్ట్ దగ్గర పేలిన బాంబు దాడిలో పన్నెండు మంది చనిపోవడం, డజన్ల కొద్దీ ఇంజూర్డ్ అవ్వడం జరిగింది. వీళ్ళ వెనకాల, ఈ దాడి వెనకాల మనకి పూర్తిగా ఎవరు ఉన్నారు అంటే జైషీ మహమ్మద్, జైషీ మహమ్మద్ అజహర్ మహమ్మద్. వీడిని మనం ఢిల్లీ అంటే ఆ కాందహార్ ఎయిర్పోర్ట్ సమయంలో ఇండియా జైల్లోంచి వదిలాం. ఈ మసూద్ అజహర్ చాలా dangerous person. Indian parliament attack మీద, Jammu and Kashmir parliament attack మీద, ముంబై బాంబు దాడుల వెనకాల ఈ మసూద్ అజహర్ ఉన్నాడు. ఇప్పుడు ఈయన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వెనకాల ఉన్నాడు జైషీ మహమ్మద్ అని తెలుస్తుంది. ఈ జైషీ మహమ్మద్ హెడ్ క్వార్టర్ ఎక్కడుంటదంటే బహవల్పూర్, అంటే పంజాబ్ ప్రావిన్స్లోనే బహవల్పూర్ దగ్గర ఉంటుంది పాకిస్తాన్లో. ఇది ఆపరేషన్ సింధూర్ మే ఏడవ తారీఖున దాని మీద కూడా అటాక్ చేసాం, ఈ బహవల్పూర్ మీద, ఈ ఏది జైషీ మహమ్మద్ హెడ్ క్వార్టర్ మీద. అదే సమయంలో జైషీ మహమ్మద్ మసూద్ అజహర్ ఫ్యామిలీ మెంబర్స్ పది మంది చనిపోవడం జరిగింది. వాళ్ళ మేనల్లుళ్ళు, అల్లుళ్ళు వాళ్ళందరూ చనిపోవడం జరిగింది. చనిపోయిన వాళ్ళ హస్బెండ్ అంటే వాళ్ళ వైఫ్ నుండి, వాళ్ళ బామ్మర్ది చనిపోతే ఆ వైఫ్ ద్వారా ఒక ఉమెన్ వింగ్ ఇప్పుడు పెట్టారు. ఆయన ఆయన ఆవిడ ఆన్లైన్ క్లాసులు తీసుకు తీసుకుని ఈ ఫరీదాబాద్లో ఆల్ ఫలాహ్ యూనివర్సిటీ నుంచి వీళ్ళ నుంచి ఒక ఫాలోవర్స్ని గ్యాదర్ చేసి రెచ్చగొట్టి ఈ దాడి వెనకాల ఉన్నారు. ఈ లింక్స్ అక్కడికి వెళుతున్నాయి. జైషీ మహమ్మద్ అనేది పూర్తి ప్రధాన బాధ్యత వహిస్తుంది. కానీ వాళ్ళు ప్రకటించడంలే, ఎందుకంటే భయపడతారు. ఒకప్పుడు భయపడలేదు, ఇది మేమే దాడి చేపించాం, మేమే దాడి చేపించాం, ఈ దాడికి కారకులం మేమే అని ప్రకటించేవారు. ఇప్పుడు ఎవ్వరూ కూడా అలా ప్రకటించే ధైర్యం మోడీ ఉండగా చేయడం లేదు. కానీ మోడీ ఒకటే చెప్తున్నారు, వెంటాడి వెంటాడి ఇండియా వాళ్ళని వేటాడుతుంది, ఏ కలుగుల్లోనా తీసుకొస్తుందని మోడీ గారు చెప్తున్నారు, రాజ్నాథ్ సింగ్ గారు చెప్తున్నారు. ఇప్పుడు భారతదేశం ఏం చేయబోతుంది అంటే మే ఏడవ తారీఖున ఆపరేషన్ సింధూర్ ప్రారంభించి ఈ పాకిస్తాన్లో ఉన్న సుమారు తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపులు మనం అటాక్ చేసినట్టు ఇప్పుడు బహవల్పూర్ మీద అటాక్ చేయబోతున్నామా అంటే నా అభిప్రాయం ప్రకారం భారతదేశం పాకిస్తాన్ మీద దాడి చెయ్య చెయ్యకపోవచ్చు. కానీ బహవల్పూర్లో ఉన్న జైషీ మహమ్మద్ హెడ్ క్వార్టర్ మళ్ళా పునరుద్ధరణ చేశారు మే ఏడు ఆపరేషన్ సింధూర్ అటాక్ తర్వాత. ఇప్పుడు దాని మీద భారతదేశం మళ్ళా దాడి చేసే అవకాశం ఉంది, సర్జికల్ స్ట్రైక్ చేసే అవకాశం పూర్తిగా ఉందన్నది మనకు తెలుస్తుంది. మరి ఎలా అటాక్ చేయబోతుంది అంటే ఈసారి బ్రహ్మోస్ మిసైల్ కాదండి, ఎయిర్ ఫోర్స్ రఫేల్స్ ఉపయోగించాం, మిరేజ్ టూ థౌజండ్ ఫైటర్స్ను ఉపయోగించాం, సుఖోయ్ థర్టీ ఎంకేఐ ఫైటర్స్ను ఉపయోగించాం, తేజస్ ఉపయోగించాం. మరి ఏది ఉపయోగిస్తుందంటే భారత అమ్ముల పొదిలో ప్రపంచంలోనే అతి భీకరమైన హైలీ డెడ్లీ వెపన్ ఒకటి చేరింది, అదే అగ్ని ఫైవ్ బంకర్ బరస్ట్ మిస్సైల్ అండి. ఈ బంకర్ బరస్ట్ ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తన బంకర్ బరస్ట్ వేయడానికి బీ వన్ ఫైటర్స్ని తీసుకొస్తుంది, ఇరాన్ మీద అటాక్ చేసింది. కానీ భారతదేశం అమెరికాలో ఉన్న బంకర్ బరస్ట్ బాంబుకి రష్యాలో ఉన్న ఫాదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అంటారు, అమెరికాలో ఉన్న దాన్ని మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అంటారు. ఈ బాంబులతో సమానంగా ఎనిమిది టన్నుల కన్వెన్షన్ ఎనిమిది టన్నుల కన్వెన్షనల్ వెపన్ని బంకర్ బరస్ట్ బాంబులో పెట్టి మనం అగ్ని ఫైవ్ ద్వారా మిసైల్ ద్వారా ప్రయోగిస్తే ఎక్కడి నుంచి ప్రయోగించవచ్చో తెలుసండి, పాకిస్తాన్ బార్డర్ నుంచి మిసైల్ ప్రయోగించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఐదు వేల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్ల రేంజ్, అంటే హైదరాబాద్ సిటీ నుంచి ప్రయోగించవచ్చు దాన్ని. హైదరాబాద్ సిటీలో అగ్ని ఫైవ్ని ప్రయోగిస్తే ఐదు వేల కిలోమీటర్ల అవతల దాకా వెళుతుంది. కాబట్టి బహవల్పూర్ వెళ్ళి ఈ ఎనిమిది టన్నులున్న బాంబుని వేస్తే ఎనిమిది టన్నుల బాంబు బంకర్ బరస్ట్ అని ఎందుకంటారంటే ఎనభై నుండి రెండు వందల మీటర్ల కాంక్రీట్లో సొచ్చుకెళ్ళి మరీ పేలుతుందనమాట. కాబట్టి ఈసారి ఈ బహవల్పూర్లో ఉన్న ఈ మాస్క్ అని ఏది ఈ జ జైషీ మహమ్మద్ హెడ్ క్వార్టర్ అసలు ఆ నామరూపాలు లేకుండా పోతుంది. ఎనిమిది టన్నులు అంటే ఎనిమిది వేల కిలోలు కన్వెన్షన్ వెపన్ అంటే ఈవెన్ బహవల్పూర్ సిటీ సిటీ సర్వనాశనం అయినా ఆశ్చర్యం లేదు ఆ ప్రాంతంలో ప్రధాన భాగం. కాబట్టి బహవల్పూర్ పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు టెర్రరిస్ట్ క్యాంపులో పాకిస్తాన్లో ఇండియా నుంచి సర్జికల్ అటాక్ ఎస్టిమేట్ చేసి వాళ్ళు టెర్రరిస్ట్ క్యాంపుల్ని ఖాళీ చేస్తున్నారు. అప్పుడు అలాగే తప్పించుకున్నాడు. కానీ ఇప్పుడు మసూద్ అజహార్ను కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. మసూద్ అజహార్, అసీఫీ హఫీజ్ సయ్యద్లు, తర్వాత ఈ కసూరి, ఈ ఎవరు ఈ the resistance force Pahalgam దాడి వెనకాల ఉన్న ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అన్నిటి మీద మళ్ళీ దాడి జరిగే అవకాశం ఉంది. మళ్ళా సర్జికల్ స్ట్రైక్ జరుగుతుంది. మరి పాకిస్తాన్ రెస్పాండ్ అవుతుందంటే పాకిస్తాన్ రెస్పాండ్ అవుతే ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగిందో తెలుసు. అది పుల్వామా సర్జికల్ స్ట్రైక్ తర్వాత అది రెస్పాండ్ అవ్వలే, మొన్న రెస్పాండ్ అవుతే ఏం జరిగిందో తెలుసు. కాబట్టి ఈసారి భారత సర్జికల్ స్ట్రైక్ జరిగేది అగ్ని ఫైవ్ బంకర్ బర్స్ట్ బాంబుతోనే జరుగుతుంది. కానీ అలా అని ఏమీ లేదు. ఇండియా త్రివిధ దళాలు అక్కడ అలర్ట్ అయి ఉన్నాయి, హై అలర్ట్ అయి ఉన్నాయి. ఎప్పుడు పిలుపు వస్తుందో భారత ప్రభుత్వానికి అన్నట్టు రెడీగా ఉంది. దాన్ని భారత ఆర్మీ ఆపరేషన్ త్రిశూల్ అని, ఆపరేషన్ పింపుల్ అని జమ్మూ అండ్ కాశ్మీర్లో, ఇప్పుడు ఆపరేషన్ మరు అని ఇప్పుడు రాజస్థాన్ డిజర్ట్లో ఒక ఆపరేషన్ జరుగుతుందండి. అక్కడ ఈ రోబోటిక్ గాడిదలను కూడా ప్రయోగించడం జరుగుతుంది. డ్రోన్ వార్ఫేర్ జరగ డ్రోన్ వార్ఫేర్కి ప్రిపేర్ అయింది. అన్ని విధాలుగా భారతదేశం ప్రిపేర్ అయింది. ఇలాంటి సమయంలో భారత surgical strike Agni five bunker burst బాంబులు ఉపయోగించిన, బ్రహ్మోసులు ఉపయోగించిన పాకిస్తాన్ నుంచి రెస్పాండ్ రాదు. రెస్పాన్స్ వస్తే పాక్ సర్వనాశనం చేయడానికి భారత్ సంసిద్ధంగా ఉంది. కాబట్టి బంకర్ బర్స్ట్ ఇప్పుడు ఎప్పుడైనా ఏ క్షణమైనా భారతదేశం నుండి అగ్ని ఫైవ్ వెళ్ళి bunker burst Bahawalpur Jaish Mohammed head quarter, అదేవిధంగా లాహోర్ దగ్గరున్న మురిద్కేలో ఉన్న లష్కరీ తోయిబా హెడ్ క్వార్టర్ని మళ్ళా భారత్ సర్జికల్ స్ట్రైక్లో నాశనం చేసిందనే న్యూస్ని మనం ఏ క్షణంలోనైనా మనం వినబోతున్నాం. అదే మోడీ ఇంగ్లీష్లో ప్రపంచానికి మెసేజు గుర్తుపెట్టుకోవాలి. హిందీలో మాట్లాడితే ట్రాన్స్లేషన్ అవసరం కదా, అందువల్ల భారత ప్రధాని ఇంగ్లీష్లోనే ప్రపంచానికి మెసేజ్ ఇచ్చాడు. అందరూ అలర్ట్గా ఉండి భారతదేశం వదలదు. నేను ముందే చెప్పాను, అదంపూర్లో ఆపరేషన్ సింధూర్ తదనంతరం ఏమనేది, the war on it's an act of war. Act of war అంటే ఒక్క బుల్లెట్ ఒక్క తోట వచ్చినా నేను యుద్ధాన్ని ప్రకటిస్తాను అని మోడీ అన్నదాన్ని ఇప్పుడు బంకర్ బర్స్ట్ బాంబు రూపంలో మనం చూడబోతున్నాం. కొన్ని గంటల వ్యవధి నుంచి కొన్ని రోజుల వ్యవధిలో ఏ క్షణంలోనైనా జరగవచ్చు. ఇప్పుడు క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ, ఇప్పుడు భూటాన్ నుంచి రాగానే క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ భద్రతా సమితి ప్రత్యేక క్యాబినెట్ సమావేశాన్ని ఆయన జరుపుతున్నారు. అజిత్ దోవాల్ అదే మిషన్ మీద ఆయన కూర్చున్నారు. అజిత్ దోవాల్ టోటల్ ఇంటెలిజెన్స్ చీఫ్స్తో సమావేశం అన్నీ జరుగుతుంది. ఎక్కడికక్కడ సీక్రెట్ ప్లాన్ ఇంప్లిమెంట్ అవుతుంది. So we can expect the surgical strike with the Agni five bunker burst bomb this time.
Okay, భారత రాజధాని ఢిల్లీలోనే కాదు, పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో కూడా బాంబ్ స్ట్రైక్ జరిగింది. ఢిల్లీ బాంబు పేలుడు జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపే ఇస్లామాబాద్లో భారీ బాంబు పేలుడు జరిగింది. ఈ పేలుడులో పన్నెండు మంది చనిపోయిన పరిస్థితి. సో పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఈ పేలుడు మీద స్పందించారు. ఈ పేలుడు వెనక భారత్ హస్తం ఉంది అంటూ ఆయన తీవ్ర విమర్శలు చేసిన పరిస్థితి. అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతోంది? షహబాజ్ షరీఫ్ చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదు అనేది అందరికీ తెలుసు. ఎందుకు ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు భారత్ మీద? ఎంజీరావు గారు.
ఎస్ అండి, ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశంలో సోమవారం సాయంత్రం మనకి మండే సాయంత్రం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకి బాంబు దాడి జరిగితే ఇరవై నాలుగు గంటలు పూర్తవ్వకుండానే పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాదులో భయంకరమైన ఒక ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ ఆత్మాహుతి దాడి వెనకాల మేమున్నాం అంటూ ప్రకటించింది. అది ఏంటంటే తీవ్రవాద సంస్థ జమాత్ ఉల్ అహ్రార్. ఇది ఒకప్పుడు టీటీపీ తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ అనే ఒక తీవ్రవాద సంస్థకి ఒక అనుబంధ సంస్థ, ఒక బ్రాంచ్ ఆఫ్, ఒక షూట్ ఆఫ్ అనమాట. వీళ్ళు జమావుత్ ఉల్ అహ్రార్ మేమే ఈ ఇస్లామిక్ దాడి చేశాం, ఇస్లామాబాద్ పేలిపోబోతుందని వాళ్ళు హెచ్చరించడం జరిగింది. ఇలా అంటే ఢిల్లీ మీద జరిగిన బాంబు దాడికి ము ఇరవై నాలుగు గంటల ముగియకుండానే ఇస్లామాబాద్లో దాడి జరిగింది. దీని అంతరార్థం ఏంటంటే ఇస్లామాబాద్ అంటే పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ డైరెక్ట్ ఆరోపణ చేస్తున్నారు. అంటే పాకిస్తాన్ ఇస్లామాబాద్లో జరిగిన బాంబు దాడి వెనకాల భారత హస్తం ఉందని. అది భారతదేశం ఎంతటి దారుణంగా ఎంతటి మంచిగా మనకి క్రిటిసైజ్ చేసిందంటే ప్రపంచం దాన్ని నమ్ముతుందండి. ఏమని అంటుందంటే అది టెర్రరిస్ట్, అది టెర్రరిస్తాన్ అంటారు, పాకిస్తాన్కి టెర్రరిస్తాన్. మా ఢిల్లీలో బాంబు దాడితే పాకిస్తాన్ హస్తం ఎక్కడ భయపడుతుందో బయటపడుతుందోనని పాకి ఇస్లామాబాద్లో బాంబు దాడి జరిపించుకుని మరి ఇలా చేస్తుంది. ఇస్లామాబాద్లో బాంబు దాడి జరగడానికి భారత హస్తం ఉండదు, ఇదంతా ప్రపంచానికి తెలుసు అని భారత్ అంటుంది. మరి ఇస్లామాబాద్లో బాంబు దాడి ఎవరు చేశారు? ఇది పెద్ద క్వశ్చన్. అంటే తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ అనుబంధ సంస్థ ఇప్పుడు లేదు దానికి. ఇప్పుడు తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ అనేది ఆఫ్ఘనిస్తాన్ బేస్గా పనిచేసి north western frontier province of Pakistan మీద, పాకిస్తాన్ ఆర్మీ మీద అటాకులు చేస్తుంది. ఆయన్ని ఆ అధినేతను చంపడానికే రీసెంట్గా పాకిస్తాన్ వైమానిక దాడి కూడా చేసింది కాబూల్ మీద. అంటే ఆఫ్ఘాన్ పాకిస్తాన్ యుద్ధం రావడానికి కారణమే టీటీపీ అధినేత అనమాట. మరి అలాంటి అనుబ దాని అనుబంధ సంస్థ ఈరోజు ఇస్లామాబాద్ మీద దాడి చేసింది. దాడి చేస్తే ఏం చెప్తుందంటే పాకిస్తాన్ ఆర్మీ మీద అటాక్ ఇది. అంటే ఏం జరుగుతుందంటే ఇండియా ఒక మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ప్రతినిధి కూడా, అంటే ఇండియా ఏమని మాట్లాడుతుందంటే మీ పాకిస్తాన్ మీద దాడి మాతో మా హస్తం ఏమి ఉండదు, మీ పాకిస్తాన్లో అంతర్గత తిరుగుబాటు లాంటిది, అక్కడ ఆర్మీ పాలన రాబోతుంది, కాన్స్టి కాన్స్టిట్యూషన్ మీరు రాజ్యాంగాన్ని మీరు దాన్ని ఏమంటారంటే రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేస్తూ అసీం మునీర్కు పూర్తి అధికారం మీరు ఇవ్వబోతున్నారు, దానికి వ్యతిరేకంగా ప్రజల తిరుగుబాటు. అంటే ఏంటి, పాకిస్తాన్లో సివిల్ వారు జరుగుతుంది, ఒక తిరుగుబాటు జరుగుతుంది, ప్రజలు ఆందోళనలు చేస్తున్నారు. ఎందుకంటే అసీం మునీర్కి పూర్తి ఆధిపత్యం ఇవ్వబోతున్నారు. పాకిస్తాన్ రాజ్యాంగాన్ని రాజ్యాంగానికి ఇరవై ఏడవ సవరణ చట్టం చేసి పాకిస్తాన్ అసీం మునీర్కి సిడిఎస్ చేసి ఆయన లైఫ్ టైం అక్కడ అధినేత, సైన్యానికి అధినేత. దాని తర్వాత ఆయన పాకిస్తాన్ అధ్యక్షుడు అవబోతున్నారు. ఈ తతంగం అంతా పాకిస్తానీ ప్రజలకు నచ్చడం లేదు. ఒకప్పుడు ఆర్మీ డైరెక్ట్గా వెళ్ళి తిరుగుబాటు చేసి ప్రజల ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని గద్దె దించేది. ఇప్పుడు అలా లేకుండా డొంక తిరుగుడు మార్గంలో వెళ్తున్నారు, పాకిస్తాన్ ప్రజలు తిరగబడతారని. ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలు తిరగబడుతున్నారని. నిజంగా పాకిస్తాన్ ఎలా ఉందంటే పరిస్థితి, ఇస్లా north western frontier province, Punjab, సింధుల్లో ప్రొటెస్టులు జరుగుతున్నాయి, పీఓకేలో సహజంగా జరుగుతున్నాయి, బెలూచిస్తాన్లో తిరుగుబాటే జరుగుతుంది సైన్యం మీద, నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్సులో తిరుగుబాటు జరుగుతుంది. ఇప్పుడు ఈ అసీం మునీర్ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేసే విధానాన్ని, అంటే ప్రజాప్రభుత్వం సైన్యం కలిసిపోయి అసీం మునీర్ని గద్దెనెక్కించి ప్రజాప్రభుత్వం ఏదో అలా అధికారంలో ఉంటుంది, ఏదో తూ తూసుమంటూ. కాబట్టి ప్రజలకి ఇది నచ్చడం లేదు. పాకిస్తాన్లో భయంకరమైన అంతర్యుద్ధ పరిస్థితి ఉంది, దానికి అనుకూలంగా ఈ బాంబు దాడులు జరుగుతున్నాయి. భారత హస్తం ఎక్కడ ఉంటుంది? ఇది వాస్తవం అండి, ఇది పాకిస్తాన్ పరిస్థితి వాస్తవంగా కనిపిస్తుంది. మరి భారతదేశం ఏమి చేయబోతుంది? భారతదేశం హస్తం ఉందా అంటే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ఇస్లామాబాద్ అంటే భారత రాజధానిలో బాంబు దాడికి ప్రతిస్పందనగా ఇస్లామాబాద్లో బాంబు దాడి పెరిగింది. అది పాకిస్తాన్ ఏమంటుందంటే ఈ టీటీపీ అనేది భారత చేతిలో ఒక పప్పెట్ లాంటిది, కాబట్టి దాని ద్వారా భారత్ అటాక్ చేసింది అంటే భారతదేశానికి వ్యూహం ఉందా అంటే మనం కాదనలేని వాస్తవం. అంటే మనం భారతదేశం అలా అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘిస్తూ వేరే దేశ సమగ్రత సమైక్యతల్ని వాళ్ళ ఇండిపెండెన్స్ని పోగొడుతూ ఎప్పుడూ ఏమీ చేయదు. కానీ ఇక్కడ మన రా ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అనేది కొన్ని ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా ఒక టిట్ ఫర్ టాట్ యాటిట్యూడ్లో ఇలాంటి బాంబు దాడులకి ఇన్స్టిగేట్ చేసే అవకాశాలు ఉంది. కానీ అది జరగదు. ఇండియా అఫీషియల్లీ ఎప్పుడు అధికారికంగా అంగీకరించదు, అలాంటివి జరగదు కూడా. కానీ పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో బాంబు దాడి మన జ మనకు జరిగిన ఇరవై నాలుగు గంటల లోపే జరిగింది అంటే పాకిస్తాన్కి అది సివియర్ వార్నింగ్. అంటే భారతదేశ ప్రేమికులు పాకిస్తాన్లో ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారు, దానికి ప్రతిస్పందనగానే అక్కడ జరగవచ్చు. భారతదేశ అనుమతి ఉంచక్కర్లేదు అధికారికంగా. మా భారతదేశం మాకు సహకరించే భారతదేశం మీదే బాంబు దాడి జరిపిస్తారా, సరే మీ పాకిస్తాన్ మేము ఉంటామని ఆఫ్ఘనిస్తాన్లో భారత ప్రేమికులు ఉంటారు. అదేవిధంగా బలూచిస్తాన్లో భారత ప్రేమికులు బిఎల్ఏ బిఎల్ఓ లాంటివి ఉంటాయి, అవి చేయొచ్చు. కానీ ఏమైనప్పటికీ పాకిస్తాన్ భయంకరమైన అంతర్యుద్ధాన్ని ఎదుర్కొంటుంది. ఒక ప్రజల నుంచి తిరుగుబాటు అంటే సివిల్ వార్ పరిస్థితులు ఎదుర్కొంది పాకిస్తాన్. ఇప్పుడు మనం బంకర్ బరస్ట్ వీటితో దాడి చేస్తే ఈసారి రెస్పాన్స్ అవ్వే వీలు లేదు. ఎందుకంటే అసీం మునీరు రాజ్యాధికారంలోకి రావడానికి అంటే ఈ సిడిఎస్ కంబైన్డ్ డిఫెన్స్ స్టాఫ్ ద్వారా అధికారంలోకి వచ్చి అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు స్వీకరించడం పాకిస్తానీ ప్రజలకు ఇష్టం లేదు, అందుకే వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు అనేది పాకిస్తాన్ పరిస్థితులను బట్టి మనం చూడొచ్చు. ఈవెన్ భారత్ కూడా అదే చెప్తుంది కూడా.